పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో అపవిత్రం జరిగితే వైసీపీ నాయకులు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. సనాతన ధర్మానికి భంగం వాటిల్లితే హిందువులంతా కలసికట్టుగా మాట్లాడాలని, మౌనం వహిస్తే ఆ మౌనం మన భవిష్యత్తు తరాలను నాశనం చేస్తుందని హెచ్చరించారు. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా మంగళవారం విజయవాడలోని శ్రీదుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయం మెట్లను కడిగి శుభ్రం చేశారు. పసుపు రాశారు. కనక దుర్గమ్మవారి దర్శనం అనంతరం మీడియాతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కోట్లాది మంది హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ అపవిత్రం అయితే వైసీపీ నాయకులు బాధ్యతరాహిత్యంగా మాట్లాడుతున్నారు. గతంలో దుర్గగుడిలో వెండి సింహాలు మాయమైన సందర్భంగా ఆ విషయాన్ని అప్పటి వైసీపీ నాయకులు అవహేళన చేస్తూ మాట్లాడారు. ఆ వెండి సింహాలతో మేడలు, మిద్దెలు కట్టుకుంటామా అంటూ మాట్లాడడం చాలా బాధ కలిగించింది. ఆ రోజు మాట్లాడింది క్రైస్తవులో మరొకరో కాదు. చేతులకు తాళ్లు కట్టుకుని, బొట్లు పెట్టుకునే హిందువులే. తప్పు జరిగినప్పుడు తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేకపోతే సంబంధం లేదని చెప్పండి. అంతే తప్ప సనాతన ధర్మంపై ఇష్టానికి మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. ఈ దేశంలో సెక్యులరిజం అనేది వన్వే కాదు, రెండు వైపుల నుంచి ఉండాలి. తిరుమల ఘటన లాంటి ఘటన ఏ మసీదులోనో, చర్చిలోనో జరిగితే ఇలానే మాట్లాడతారా అని ప్రశ్నించారు. ఇస్లాం మీద గొంతెత్తితే రోడ్ల మీదకు వచ్చి కొడతారని భయం, వారి ఓట్లు పోతాయని భయం. సున్నితాంశాలపై నటుడు ప్రకాష్ రాజ్ విషయానికి తెలుసుకుని మాట్లాడాలి. ఆయన నాకు మంచి మిత్రుడు, ఆయనపై ఎంతో గౌరవం ఉందన్నారు. అయితే సనాతన ధర్మానికి, పవిత్రతకు భంగం కలిగినప్పుడు మాట్లాడడం కూడా తప్పే అన్నట్లు చెబితే ఎలా అన్నారు. అందరికీ చెబుతున్నా విమర్శలకు ముందు ఏం జరిగిందో తెలుసుకోండి, ఒకటికి 100 సార్లు ఆలోచించి మాట్లాడండి. సనాతన ధర్మంపై ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు. సాటి హిందువులను తోటి హిందువులు తూలనాడడం మానుకోవాలని సూచించారు. హిందువులంతా సనాతన ధర్మానికి ఏమాత్రం విఘాతం కలిగినా కలిసికట్టుగా ముందుకు రావాలి. భవిష్యత్తు తరాలకు సనాతన ధర్మాన్ని అందించాల్సిన బాధ్యత మనపై ఉందని పిలుపునిచ్చారు. లడ్డూ అపవిత్రమైందని మేము మాట్లాడితే హైకోర్టు ఏజీపీగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి మదం ఎక్కిన మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. పంది కొవ్వు చాలా ఎక్కువ ధర ఉంటుందని దాన్ని సాధారణ నెయ్యిలో ఎలా కలుపుతారు అంటూ చాలా అవహేళన చేసి మాట్లాడుతున్నారని, బంగారంలో రాగి కలుపుతారుగాని రాగిలో బంగారం కలపరు, రాగి చెంబు తయారీలో బంగారం కలపరు అంటూ వ్యాఖ్యానించడం ఆయన కూడా హిందువే. హిందూ ధర్మం పాటించే ప్రజలు ఎంత పవిత్రంగా భావించే లడ్డుకి అపచారం జరిగితే సాటి హిందువుగా ఇలాంటి మాటలు మాట్లాడడం దారుణం అన్నారు.
భక్తుల మనోభావాలను మరింత దెబ్బకొట్టేలా ఈ మాటలు ఉన్నాయి. వైవి సుబ్బారెడ్డిని విచారణకు రమ్మంటే రికార్డులు నాకు పంపించండి అని అడగడం, మీ హయాంలో తప్పు జరిగితే దానికి సంబంధించిన ఫైల్స్ మీకు ఇవ్వాలా? మీ హయాంలో ఇలాగే ఇచ్చారా? కరుణాకర రెడ్డి తిరుమలలో పెద్ద యాక్టింగ్ చేశారని చెప్పారు. ఇంత పెద్ద అపచారం జరిగితే అప్పటి ఈవో ధర్మారెడ్డి గాయబయ్యారు. ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆయన హయాంలో తిరుమలను వ్యాపార, పర్యాటక కేంద్రంగా మార్చారు. ధర్మారెడ్డి కొడుకు చనిపోతే కనీసం 11 రోజులు కూడా ఆలయంలోకి వెళ్లకుండా ఉండలేకపోయారు. ఆగమశాస్త్రం పాటించే తిరుమలలో ఆయన ఇష్టానుసారం ప్రవర్తించారన్నారు. హైందవ ధర్మాన్ని కాపాడతామని బాధ్యత తీసుకున్నారు. కాపాడాల్సిన అవసరం ఉంది. తప్పులు జరిగినప్పుడు బాధ్యత తీసుకుని ఒప్పుకోవాలి. ఆ బోర్డులను నియమించింది జగన్ రెడ్డి. ఆయన బాధ్యత తీసుకుని చెప్పాలి. తప్పులు జరిగాయని ల్యాబ్ టెస్ట్ రిపోర్టులు ఉన్నాయని మేమేమీ ఆటలు ఆడటం లేదన్నారు. హిందువు అనే వాడికి ఈ దేశంలో భయం ఉండదు, అలాగే ఇతర మతాలపై ద్వేషం ఉండదు. హిందువులకు కూడా చేతులెత్తి మొక్కుతున్నాను, బయటకు రండి, సనాతన ధర్మ రక్షణ కోసం తుదివరకు పోరాడుతాను, అవసరమైతే ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధం. మనం పాటించే మత ధర్మానికి విఘాతం కలిగినప్పుడు ఖచ్చితంగా దానిపై ప్రశ్నించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. సనాతన ధర్మాన్ని ఎంతో హుందాగా వచ్చే తరానికి అందించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. మన మౌనం ధర్మ వినాశనానికి దారి కాకూడదు. సనాతన ధర్మానికి సంబంధించిన విషయాల్లో ఇష్టానుసారం జోకులు వేయడం, దాన్ని మీమ్స్ చేయడం సరికాదన్నారు.